దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనములు. Praise the lord. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం సామెతల గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనం. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరంలో అధికములగును. వండర్ఫుల్, ఓ అద్భుతమైన విషయాన్ని దేవుడు రోజు తెలియపరుస్తాడు. చాలామందిలో ఒక భయం ఉంటుంది, నాకు ఎప్పుడు మరణం వస్తుందో, ఎప్పుడు చనిపోతానేమో అని చెప్పేసి ఒక భయం, ఒక బాధ, ఒక టెన్షన్. ఎందుకంటే ఉన్న అనారోగ్యాన్ని బట్టే కావచ్చు, ఆర్థిక ఇబ్బందిని బట్టే కావచ్చు, లేకపోతే నాకేమన్నా అవుతుందేమో అనేటువంటి ఒక టెన్షన్ మన మానవుని యొక్క హృదయంలో ఉంటా ఉంటుంది. చూడండి, మరణం అనేసరికి చాలామందికి భయం ఉంటుంది. కొంతమంది ఏమో ఈ బ్రతకొద్దు అని చెప్పేసి మరణిస్తే బాగుండు అని అనుకుని ఈ భూమి మీద కష్టాన్ని తొలగించుకుందాం అనుకుని మరణించే వారు ఉంటా ఉంటారు. అయితే అది అలా మరణించడం చాలా రాంగ్, తప్పు. దాని ద్వారా మానవుడు, మనిషి నరకం వెళ్తాడు. కానీ దేవుని వాక్యం చెప్తా ఉంది, నీకు దీర్ఘాయువు కలుగుతుంది. చూడండి దేవుని బిడ్డలారా, పరిస్థితిని బట్టి మరణించాలని అనుకోకూడదు. అండ్ ఇంకోటి, ఈ సమస్య, ఈ బాధ, ఈ కష్టము ఎప్పుడు తొలగిపోతుంది, ఎప్పుడు నాకు విడుదలవుతుంది అని చెప్పేసి అనుకొని చాలామంది సఫర్ అయిపోతూ ఉంటారు. నాకు ఈ ఆలోచించి ఆలోచించి నా నరాలు చిట్లిపోయి నాకేమైనా అవుతుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. చూడండి, దేవుని బిడ్డ సామెతల గ్రంథంలో దేవుడు చక్కటి మాట, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించే సంవత్సరంలో అధికములగును అంటున్నాడు. అవును కదా, ఈ వాక్యం వెనకనే మనకు గుర్తుకొచ్చే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరండి? ఎవరు? హిజ్కియా. మరణకరమైన రోగంతో పడినప్పుడు గోడ తట్టు ముఖము తిప్పి కన్నీరు కార్చిన హిజ్కియా మరలా దేవుడు ఆయుష్ పొడిగించలేదా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆయుష్ను పెంచగలడు, ఆరోగ్యాన్ని ఇవ్వగలడు. నీ సమస్య, నీ బాధ, నీ కష్టం నిన్ను ఇబ్బంది పెట్టే విధంగా నీకు ఉండొచ్చేమో, కానీ దేవుడు చెప్తున్నాడు, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును. ఎవరి వలన? నీ వలన కాదు, నీ శక్తి కాదు, నీ బలం కాదు, నీకున్న ధనాన్ని బట్టో, నీకు నువ్వు వాడే మెడిసిన్స్ని బట్టో, లేకపోతే నీకున్న స్టామినాని బట్టో, లేదా నువ్వు పాటించే ఆరోగ్య సూత్రాలను బట్టో నీకు దీర్ఘాయువు కలగదు. ఎవరో దేవుని వల్లనే దీర్ఘాయువు కలుగుతుంది. దీర్ఘాయువు నీవు జీవించే సంవత్సరంలో అధికములు అగును అని అంటున్నాడు. హల్లెలూయా. ఎంత మనము బాధల్లో, కష్టాల్లో, సమస్యల్లో ఉన్నా కానీ సమస్య నిన్ను కృంగదీస్తుంది, కానీ దేవుడు ఆ సమస్య నుంచి దూరం చేస్తాడు. నీ జీవితంలో సంతోషం, సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని దయచేస్తాడు. బాధపడకు మిత్రమా, దేవుడు చెప్తున్న మాట విను. ఆయన మాట సెలవీయగా ఏది తప్పిపోలేదు, ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. నువ్వు నమ్మటమే దీనికి కావాల్సిందే. మన ఇంట్లో కరెంట్ ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలంటే స్విచ్ బోర్డు జరిగితే స్విచ్ వేస్తే అది ఫ్యాన్ కనెక్ట్ ఉంటే ఫ్యాన్ రన్ అవుతుంది, ట్యూబ్లైట్ కనెక్ట్ ఉంటే ట్యూబ్లైట్ ఆన్ అవుతుంది, వెలుతురు వస్తుంది. స్విచ్ ఆన్ చేసుకున్నప్పుడే అదంతా, లేకపోతే స్విచ్ ఆన్ చేయకపోతే నీకు ఆ వెలుతురు కానీ ఆ యొక్క ఫ్యాన్ నుండి గాలి కానీ పొందుకోలేవు. ఈరోజు దేవుని వాగ్దానం ఉన్నది, స్విచ్ చేసుకోవాలి. ఆ స్విచ్ వేసినట్టు ఏంటంటే నమ్మటమే. ఆ నమ్మిన నమ్మకమే నీ జీవితంలో ఉన్న చీకటిని తొలగింపజేస్తుంది. నీ జీవితంలో ఉంటే ఆ వేడిని తొలగింపజేసి చక్కటి చల్లటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని దేవుడు తీసుకొని వస్తాడు. ఎంత నమ్ముతున్నావు నువ్వు? ఎంతకాలం నుంచి నమ్మాను నమ్మాను అనుకుంటున్నావు, కానీ నిజమైనటువంటి ఆశీర్వాద ఫలాన్ని పొందుకోలేకపోతున్నావు. దేవుని వలన నీకు దీర్ఘాయువు కలుగును. ఎస్, సమస్యను బట్టి నాకు మరణం వస్తుందేమో, నా బ్రతికేట, నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి, నేను చనిపోతే నా పిల్లల పరిస్థితి ఏంటని అనుకుని ఏడుస్తున్నావు. లేదు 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 లేదు, దేవుడు అట్లా చేసేవాడు కాదు. ఈరోజు నేను స్పెషల్గా ఎందుకో దేవుడి వాగ్దానం వినిపింపజేస్తున్నాడు. చాలామంది అంటాడు, ఓ నీకు అనారోగ్యం, ఈ అనారోగ్యం కొంతమందికి వచ్చినప్పుడు ఇట్లా ఎట్లా ఎట్నే ఎట్నే ఉండి కొద్ది రోజుల్లో చనిపోయారని చెప్పి మనుషులు టెన్షన్ పెడతారు. కానీ దేవుడు అంటాడు, అట్లేం జరగదు బిడ్డ, నువ్వు ఎంత పెద్ద రోగం, మరణకరమైన రోగం నీకు వచ్చినా కానీ మరణము నీ దరికి చేరదు. ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. మధ్యంతరంగా నిన్ను తీసుకుపోయేవాడు కాదు ఆయన. ఆయన నమ్ము. ఎంతవరకు నమ్ముతున్నావు? ఆయన నమ్మినట్లయితే నీ జీవితంలో ఈ వాగ్దాన ఫలాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. సమస్య నిన్ను మరణంలోకి తీసుకెళ్ళదు. దేవుని నమ్ము, సమస్య నుంచి విడుదల కలగజేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, వందనాలు. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, జీవించు సంవత్సరం అధికంలో నుండి వాగ్దానం ఇచ్చావు. వందనాలు ప్రభా. నిజమే, సమస్య మమ్మల్ని ఇంకా ఆలోచనలకి వెళ్ళి కృంగిపోయేలా చేస్తుంది. చుట్టూ మనుషులు కూడా అదేవిధంగా చేస్తారు. కానీ నీవైతే అలా చేసేవాడు కాదు. చక్కటి వాగ్దానం ఇస్తున్నావు. ఈ వాగ్దాన ఫలం మేము పొందుతుంటే సహాయం చేయమని యేసు నామములో వేడుతున్నాం తండ్రి, ఆమేన్.